ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. మరి బాబాగారు మన కోసం తెచ్చిన ఆ సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇది నువ్వు విన్న మరుక్షణమే విజయం అనేది నీ సొంతమవుతుంది. నీ బాబాని నమ్మావు అంటే ఇప్పుడే ఈ క్షణమే ఇది వినుబిడ్డ, ఇది కేవలం నీ కోసం మాత్రమే తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇది నువ్వు విన్న మరుక్షణమే మీ ఇంట్లో అన్నీ శుభాలే తల్లి. నువ్వు ఏది కోరితే అది నీకు అందుతుంది. ప్రతి క్షణం మీ ఇంట్లో అన్నీ శుభవార్తలు వింటావు. ఒక అద్భుతం నీ జీవితంలో జరిపించబోతున్నానమ్మా. నీ Sai మీద నీకు నమ్మకం ఉంది కదా? అలా ఉంటే ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా మనశ్శాంతిగా నీ Sai చెప్పేది జాగ్రత్తగా వినుబిడ్డా. ఇది నీ కంటపడి నువ్వు వినగలుగుతున్నావు అంటే నీ Sai మాటలు కేవలం కేవలం నీ కోసం మాత్రమే తల్లి. విను, తప్పకుండా ఆనందిస్తావు. అర్థమైంది కదా బిడ్డ? ఇక నీ ఇంట్లో గెలుపు దేవత నివసిస్తూ ఉంటుందమ్మా. విజయ దేవత ఎవరింట్లో అస్సలు నిలబడదు తల్లి. కానీ నీ ఇంటికి ఇప్పుడు రావడానికి సమయం వచ్చేసింది. అందుకే ఇప్పుడు నువ్వు ఇన్ని పరీక్షలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకు ఉదాహరణ చెబుతాను వినుబిడ్డ. పాలను కాచి తోడు పెడితేనే కదా అది పెరుగుగా అవుతుంది. అలానే ఆ పెరుగుని చిలికి వెన్నగా మార్చి కరగబెడితేనే కదా అది విలువైన నెయ్యిగా మారుతుంది. గుర్తుంచుకో బిడ్డ, పాలు పెరుగుగా మారడానికి కాస్త సమయం పడుతుంది. ఆ పెరుగు వెన్నగా మారడానికి కాస్త సమయం పడుతుంది. వెన్న నెయ్యిగా మారడానికి కూడా కొంత సమయం అనేది పడుతుందమ్మా. కాకపోతే దేని గొప్పతనం దానిదే తల్లి. నీకు కష్టం అనేది వచ్చింది అంటే అంత గొప్ప పేరు, అంత పేరు ప్రఖ్యాతలు నీకు రాబోతున్నాయని అర్థం. నీ జీవితంలో కూడా ఇప్పుడు ఇలానే కదా తల్లి జరుగుతున్నాయి. కష్టాలు వస్తూ ఉన్నాయి, నీకు కన్నీరు పెట్టిస్తూనే ఉన్నాయి. అయినా సరే దిగులు పడకు, అస్సలు బాధపడకు. ఓడిపోతానేమో అని ఎప్పుడూ అనుకోవద్దమ్మా. పాలు ఈరోజు కాగ పెట్టకపోతే రేపు విరిగిపోతాయి. అదే పెరుగు 2 రోజులు నిల్వ ఉంటుంది.
ఇక వెన్న అనేది ఇంకొన్ని రోజులు నిల్వ ఉంటుంది. ఇక ఆఖరికి పాల ద్వారా వచ్చిన నెయ్యి అనేది ఇంకా ఎక్కువ రోజులు అనేది అలానే నిల్వ ఉంటుంది, పాడవకుండా బలంగా ఉంటుంది. దీని ద్వారా నీకు ఏమర్థమైంది చెప్పు తల్లి. నువ్వు కూడా పాలు ఎన్ని కష్టాలనైతే ఎదుర్కొని స్వచ్ఛమైన నెయ్యిగా మారుతుందో, అలానే నువ్వు కూడా నీకున్న కష్టాలన్నిటినీ దాటేశావు అంటే ఇక నీ జీవితాన్ని నాశనం చేయడం ఎవ్వరి వల్ల కాదమ్మా. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా నువ్వు మార్చుకోవచ్చు. దాన్ని ఎవ్వరూ కూడా వేరు చేయలేరు. జీవితాన్ని ఎవ్వరూ కూడా నాశనం చేయలేరు తల్లి. కాబట్టి కష్టాలు వచ్చాయని కృంగిపోతూ, ఆవేదన పడుతూ, భయపడుతూ, బాధపడుతూ కూర్చోకు. ఇంతటితోనే అంతా అయిపోయింది అని అస్సలు అనుకోవద్దు. అన్నిటినీ తట్టుకొని ఉంటేనే కదా నెయ్యి ఇలాంటి మంచి గొప్పగా ఉన్న జీవితం అనేది నీ సొంతమవుతుంది. కాబట్టి ముందు నీ బాధలకు, ఆవేదనలకు కారణం ఏంటో తెలుసుకో. నీలో ఉన్న శక్తి ఏంటో నువ్వు బయటపెట్టు బిడ్డా. అప్పుడు విజయం ఖచ్చితంగా నీ సొంతమవుతుంది. నీ ఆత్మధైర్యం పెరిగినప్పుడే కదా విజయం అనేది ఎప్పుడూ నీ వెంటే ఉంటుంది. గుర్తుంచుకో బిడ్డా, ఇన్ని శోధనల తర్వాత నీ జీవితంలో గెలుపు వస్తుంది అంటే ఆ గెలుపు అనేది నీకు శాశ్వతంగా ఉండిపోతుంది. అలానే భవిష్యత్తులో విజయం అనేది నీ సొంతమవుతుందమ్మా. ఇక దిగులు పెట్టుకోకు. గెలుపు తథ్యం తల్లి, శాశ్వతంగా నిరంతరం అవుతుంది. విజయదేవతని నీ ఇంట్లో నువ్వు నిరంతరంగా నివాసం ఉండేలా చేస్తాను. ఇప్పుడు నీకు కష్టం మీద కష్టం, బాధల మీద బాధలు, అవమానాల మీద అవమానాలు జరుగుతున్నాయి కదా. అలా వస్తుంది అని ఎప్పుడు కూడా బాధపడకమ్మా. అవి దాటితేనే కదా శాశ్వతంగా నువ్వు ఆనందాన్ని పొందగలవు. జీవితం నీది తల్లి, నిర్ణయం కూడా నీది. ఒక రాయిని బలంగా కొడితేనే కదా అది అందమైన శిల్పంగా మారుతుంది. అర్థమైంది కదా బిడ్డ? ఏదైనా సరే ఒక మొక్కని బలవంతంగా కొట్టి దాన్ని చెక్కితేనే కదా అందమైన తలుపులు, కిటికీలు ఇలా ఎన్నో తయారు చేయగలరు. ఏదైనా ఎవరైనా సరే తల్లి, కష్టాన్ని ఎదుర్కోగలిగితేనే సంతోషంగా, అందంగా, ఆనందంగా ఉండగలరు. కాబట్టి వచ్చిన కష్టాన్ని, చిన్న చిన్న కష్టాన్ని కూడా తట్టుకోలేక బాధపడుతూ జీవితాన్ని అక్కడితో ఆపేస్తాను అంటే ఎలా తల్లి, నువ్వే చెప్పు. ఇది నీకు న్యాయమేనా బిడ్డ? చిన్న చిన్న కష్టాలను తట్టుకుంటేనే కదా నీలో ఉన్న అసలు శక్తి ఏంటో బయటపడేది. కష్టం లేని మనుషులంటూ ఎవ్వరూ ఉండరమ్మా. విజయం రావాలి అంటే ఖచ్చితంగా పోటీలో నిలబడాల్సిందే. అప్పుడే కదా విజయం అవుతుందా లేదా ఓటమి ఎదురవుతుందో తెలిసేది. అలా కాకుండా నేను అసలు పందెంలోకి వెళ్ళను, నేను ఓడిపోతానేమో అని ఆలోచిస్తూ కూర్చుంటే ఓటమే కదా ఎదురవుతుంది. ఒక్కసారి వెళ్ళి చూస్తేనే కదా అది ఓటమా లేదా గెలుపా అనేది తేలేది. ఓడిపోయినా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, ఖచ్చితంగా గెలుపు అనేది నీ సొంతమవుతుంది. నువ్వు భవిష్యత్తులో మంచిగా పేరు ప్రఖ్యాతలు కూడా తెచ్చుకుంటున్నావమ్మా.
ఎవరైనా సరే నిన్ను తక్కువ చేసి పక్కన పెట్టి చూశారు అంటే నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. వాళ్ల ముందే నువ్వు అందనంత ఎత్తులో నిలబడు. అప్పుడే కదా జీవితం అనేది ఏంటో నీకు అర్థమవుతుంది. నీ విలువ ఏంటో అందరికీ అర్థమయ్యేది అప్పుడే కదా. విమర్శించే వాళ్ళ దగ్గర మౌనంగా ఉండు. మాటలకు బదులు ఇవ్వవలసింది ఎవరో తెలుసా? నీ కష్టాల్ని నువ్వు నిరూపించి విజయాన్ని సాధించు. అప్పుడు నువ్వు ఏం చెప్పినా సరే ఇతరులు వింటారు. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు గెలిచే సమయంలో నీకు ఎన్నో కష్టాలు ఎదురవచ్చు. ఎంతోమంది కూడా నిన్ను వెనక్కి లాగేయచ్చు. అలా అని నువ్వు వెనకడుగు వేస్తాను, నేను ఓడిపోతానేమో బాబా, నేను నా లక్ష్యాన్ని సాధించలేనేమో అని అనుకుంటే అది అలానే మిగులుతుంది. కాబట్టి దేనికి ఎవ్వరికీ కూడా భయపడకు. ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే నీకు తోడుగా నేనున్నాను కదా. ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఏది కూడా నా వల్ల కాదు అనుకుంటే ఏ పని కూడా నువ్వు చేయలేవమ్మా. కాబట్టి దేనికి కూడా నిరుత్సాహపడకు. ఖచ్చితంగా నువ్వు సాధించగలవు బిడ్డ. విజయాన్ని అందుకోవడానికి నువ్వు అతి దగ్గరలోనే ఉన్నావు. ఇక దేని గురించి ఎవ్వరి గురించి ఆలోచించకుండా పట్టించుకోకుండా ప్రశాంతంగా ఉండు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. అంతా శుభమే జరుగుతుంది. నీ Sai నీకు తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? దేనికైనా దిగులు పడవచ్చా చెప్పు? అతి త్వరలోనే విజయం నిన్ను చేరబోతుంది. నీ Sai మీద నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండేలా నేను చేస్తాను కదా. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.